సొంతంగా వ్యాపారం చేయాలనుకునే వారి సంఖ్య పెరుగుతున్నది. కొందరు పౌల్ట్రీ, డైరీ, ఫర్టిలైజర్ షాప్స్ ఇలా ఏదో ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలని చూస్తున్నారు. మరి మీరు కూడా సొంతంగా వ్యాపారం చేయాలనుకుంటున్నారా? తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను పొందాలని చూస్తున్నారా? అయితే మీకోసం కేంద్ర ప్రభుత్వం అందించే సూపర్ స్కీమ్ అందుబాటులో ఉంది. ఈ స్కీమ్లో ఐదు వేల పెట్టుబడితో నెలకు యాభై వేల ఆదాయం అందుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం ప్రజల కోసం వినూత్నమైన పథకాలను ప్రవేశపెడుతున్నది. ఆర్థిక భరోసా కల్పించేందుకు అవసరమైన పథకాలను అందుబాటులోకి తీసుకొస్తున్నది. ఈ క్రమంలో మీరు తక్కువ పెట్టుబడితో లాభదాయకమైన వ్యాపారాన్ని చేయాలనుకుంటే ప్రధానమంత్రి భారతీయ జనౌషధి కేంద్రం బెస్ట్ ఆప్షన్గా చెప్పవచ్చు. ఈ కేంద్రాల ద్వారా ప్రజలకు అవసరమైన మందులను తక్కువ ధరలకు అందుబాటులో ఉంచాలనేది కేంద్ర ప్రభుత్వ లక్ష్యం. దేశంలో ఈ Jan Aushadhi కేంద్రాల సంఖ్య పెరుగుతోంది. దేశంలోని యువత ఈ కేంద్రాలను ఏర్పాటు చేసుకుని ఉపాధి పొందుతున్నారు. మరి ఈ కేంద్రం ఏర్పాటు చేయాలనుకుంటే ఏ అర్హతలు ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రధానమంత్రి జనౌషధి కేంద్రాన్ని ప్రారంభించాలనుకునే వారు డి ఫార్మా లేదా బి ఫార్మా సర్టిఫికేట్ కలిగి ఉండాలి. నూట ఇరవై చదరపు అడుగుల స్థలం ఉండాలి. దరఖాస్తు చేసుకోవడానికి ఐదు వేలు చెల్లించాలి. ప్రధానమంత్రి జనౌషధి కేంద్రాన్ని ప్రారంభించిన తర్వాత ప్రభుత్వం ప్రోత్సాహక రూపంలో ఆర్థిక సాయం అందజేస్తుంది. ఫర్నిచర్ కొనుగోలుకు లక్ష యాభై వేలు లక్షల వరకు సాయం అందిస్తున్నది. కంప్యూటర్, ప్రింటర్, స్కానర్, ఇంటర్నెట్ తదితరాల కోసం యాభై వేల ఆర్థిక సాయం అందిస్తున్నది. ఐదు లక్షల వరకు లేదా గరిష్టంగా పదిహేను వేలు వరకు నెలవారీ మందుల కొనుగోలుపై పదిహేను శాతం ప్రోత్సాహకం అందిస్తుంది. జనౌషధి కేంద్రంలో మందుల విక్రయంపై మీకు ఇరవై శాతం కమిషన్ లభిస్తుంది. అన్నీ కలుపుకుని మీకు నెలకు యాభై వేల ఆదాయ సమకూరుతుంది. ప్రధానమంత్రి జనౌషధి కేంద్రాన్ని ప్రారంభించాలనుకునే వారు అధికారిక వెబ్సైట్ జనౌషధి డాట్ గవ్ డాట్ ఐఎన్ను సందర్శించి పూర్తి వివరాలను తెలుసుకోవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.